ఇప్పుడు మన pro vice chancellor doctor A.V. Ratnaprasad, Siddhartha Academy of Higher Education, deemed to be University వారిని ప్రసంగం చేయమని ఆహ్వానిస్తున్నాను.
Chief guest of the today's morning session of the 3-day workshop on cyber security for AI systems in Telugu language, Dr. Salman Abdul Moid Garu, Professor of Computer Science from Hyderabad Central University. My colleagues, Professor Venkatrao Garu, Dean of Dean School of Engineering and other schools, Professor M. Sunita, HOD Department of IT and E R&D, and faculty coordinators of this program, Dr. Sita Kumari, Dr. Anuradha, other faculty members of the university and participants from various institutions in and around this university. Good morning to everybody. Probably మీరు రోజు పత్రికల్లో చదువుతూ ఉంటుంటారు. If you look at the countries like China, Japan, Korea, they are much ahead of India, which is not the case if you go 100 years ago. ఒక 100 సంవత్సరాల క్రితం వెళ్తే భారతదేశం చాలా ముందుంది, ఆ దేశాలన్నీ చాలా వెనకాల పడి ఉన్నాయి. ఈ 100 సంవత్సరాల్లో చాలా ముందుకు వచ్చేసినాయి. దానికి మన ప్రస్తుత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనాలిసిస్ ఏంటంటే, లోకల్ లాంగ్వేజ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ చైనా, ఇప్పుడు నేను ఎందుకు అవి మెన్షన్ చేసామంటే లోకల్ లాంగ్వేజ్లో మన డిఫరెంట్ వృత్తుల్లో ఉన్నటువంటి మనుషులందరికీ కాంపిటెన్సీ ఉంటుంది. వాళ్ళు చేసే వృత్తి మీద కాంపిటెన్సీ ఉంటుంది. Local language they can think differently. ఏ సమస్య వచ్చినా ఆ సమస్యకు పరిష్కారం కనుగొనగలిగే శక్తి ఆ లాంగ్వేజ్ ద్వారా వాళ్ళు ఇవ్వగలుగుతారు. ఎందుకంటే if you think the cognitive levels, probably ఇక్కడ అందరూ ఉండరు టీచర్సే కాబట్టి ఆ కాగ్నిటివ్ లెవెల్స్ హ్యూమన్ బ్రెయిన్ కనుక మీరు అనాలిసిస్ చేస్తే ఫస్ట్ మైండ్లో ఆలోచన పుట్టేదాన్ని ఏ రకంగా మనం ఎక్స్ప్రెస్ చేయగలుగుతాం అనేది ఇంపార్టెంట్. మన మీడియం ఆఫ్ కమ్యూనికేషన్ భాష, అది ఈ భారతదేశంలో మన ఇతర ఇప్పుడు స్పీకర్స్ చెప్పినట్టుగా అఫీషియల్గా రికగ్నైజ్ చేయబడిన లాంగ్వేజ్ 22, అన్అఫీషియల్గా మేబీ మోర్ దాన్ 100 ఉన్నాయి. అంటే మన దగ్గర 140 కోట్లలో 100 లాంగ్వేజ్ పైన మాట్లాడుతుంటారు. బట్ ప్రాపర్లీ లిపి లేకపోయి ఉండొచ్చు అన్నిటికీ. లిపి ఉన్న language 22 recognised by Government of India. So ఈ ఇతర దేశాల అభివృద్ధిని గమనించిన తర్వాత what Government of India thought is, why can't you initiate the Skill development programs, diplomas and degrees in the local languages. దానివల్ల మీరు AICTE మధ్య కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో మన తెలుగు ఎగ్జాంపుల్ నేను ఆంధ్రప్రదేశ్లో తెలుగు లాంగ్వేజ్లో why can't we start a degree program in engineering, అట్లా కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో కూడా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబడింది. దానికి మేజర్ రీజన్ ఏంటంటే ఇప్పుడే మనం అనుకున్నట్టుగా మనకున్నటువంటి ఆలోచనని ఆచరణలో తీసుకురావడానికి భాష బాగా ప్లే చేస్తున్న ఉద్దేశంలో ఇప్పుడు AICTE ఇది ఒక ప్రోగ్రామ్ తీసుకొచ్చింది, Vaani, bringing vibrancy in Indian languages. అంటే చాలామంది వృత్తుల్లో ఉన్నవాళ్ళు ఇన్ అండ్ అరౌండ్ రీజియన్ ఆ భాష ద్వారా, ఆ భాష ఫర్ ఎగ్జాంపుల్ ఈ తెలుగు లాంగ్వేజ్లో if you are willing to communicate, again ఈ సెక్యూరిటీ ఇష్యూస్ వస్తాయి. మన ఇంగ్లీష్లో ఎలాగే మన వాట్సాప్లు లేకపోతే మెయిల్స్ ఎలా మీకు ఈ హ్యాక్ చేస్తున్నారో, ప్రాబ్లమ్స్ ఎలా వస్తున్నాయో, సేమ్ ప్రాబ్లమ్స్ ఇతర భారతీయ భాషల్లో కూడా వస్తాయి. కాబట్టి ప్రతి భారతీయ భాషని మనం దాన్ని ఎంపవర్ చేయటానికి, అందరిని వాడే విధంగా ఎంపవర్ చేయటానికి, దాంట్లో ఉన్న మెలకువలు తెలుసుకోవటానికి ఈ హ్యాక్ ప్రూఫ్ అంటే హ్యాక్ చేస్తే ఆ భాషలో ప్రజలకు అర్థం ఎలా అవుతుంది, హ్యాకింగ్ నుంచి బయటపడాలంటే వాళ్ళకు కూడా ఆ లాంగ్వేజ్ ఆ నాలెడ్జ్ ఎలా నేర్పాలి అనే ఉద్దేశంలో ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ తీసుకురావడం జరిగింది. కాబట్టి తప్పకుండా ప్రాబ్లీ నేను I'm not going into the details of the technology. ఇక్కడ ఉన్న అందరూ చాలామంది కంప్యూటర్ సైన్స్ సంబంధించినటువంటి టీచర్సే ఉండుంటారు కాబట్టి మీకు తప్పకుండా ఇంకా ఫ్యూచర్గా భారతదేశంలో మీకు మీరు వాడే లాంగ్వేజ్ జనరల్గా C, C++, Java, Python అన్నిటికీ కంపైలర్స్ ఉంటాయి. అంటే కంపైలర్ అంటే ఏంటి, మీరు ఆ లాంగ్వేజ్లో ప్రోగ్రామ్ రాస్తారు, దాన్ని మెషిన్ లాంగ్వేజ్ కింద మార్చే మధ్యలో ఒక మీడియం, ఒక టూల్ లాంటిది కంపైలర్. ఇట్లాగే దీనికి కూడా ఎందుకంటున్నానంటే మీకు నెక్స్ట్ ఫేజ్లో మీరు తెలుగులో కూడా ప్రోగ్రామ్ రాసేసేస్తే దాన్ని ఆ కంపైలర్ అర్థం చేసుకుని అది ఏం పని చేయాలో ఆ పని చేయాలి. అంటే నాకు తెలుగు తప్ప ఏం రాదు, so I can only write in Telugu. తెలుగులో ఇదిగో ఇది చేయకపోతే ఇచ్చే, ఇది చేయకపోతే ఇచ్చే, నీ ఫుడ్ అనేది వాడుతుంటారు కదా మీరు డిఫరెంట్ టెక్స్ట్. తెలుగులోనే రాస్తే కంపైలర్ అర్థం చేసుకుని, నాకు పైథాన్ కూడా రాదు, తెలుగులోనే రాస్తే కంపైలర్ అర్థం చేసుకుని మెషిన్ లాంగ్వేజ్కి మార్చి మన అవుట్పుట్ ఏం కావాలో అలాంటి అవసరం కూడా రావచ్చు. కాబట్టి డెఫినెట్గా మీరు అందరూ కూడా ఫ్యూచర్లో ఎంప్లాయ్మెంట్, ఇండియాలో ఎంప్లాయ్మెంట్ పెరగడానికి మన వెంకటరావు గారు ఆల్రెడీ చెప్పారు, ఆత్మనిర్భర్ భారత్ అంటే మన భారతదేశంలో వాళ్ళందరికీ సెల్ఫ్ సఫిషియెంట్గా టెక్నాలజీలో అందరూ అభివృద్ధి చెందితే ప్రజల అవసరానికి తీర్చగలిగినటువంటి టెక్నాలజీ అట్లాగే ఇన్నోవేషన్ కనుక మనం ఇవ్వగలిగితే డెఫినెట్గా దేశం స్వయం సమృద్ధిగా పైకి ఎదిగి మన గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు అనుకున్నట్టుగా థర్డ్ పొజిషన్కి ఇప్పుడే అతి తొందరలోనే third highest economy in the వరల్డ్కి reach అయ్యేటట్టుగా వేగంగా అడుగులేసుకుని ముందుకెళ్ళటానికి ఇటువంటి ప్రోగ్రామ్స్ బాగా దోహదపడతాయి. కాబట్టి సో మీ అందరూ ఉన్న వాళ్ళందరూ తప్పకుండా మీరు తీసుకునే ప్రాజెక్ట్స్, అది మినీ, మేజర్, ఎనీథింగ్, మీ కరికులం 4 ఇయర్స్లో రొటీన్గా కాకుండా ఇట్లాగే ఈ న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ వాడి మెషిన్ లెర్నింగ్, మెషిన్ ట్రాన్స్లేషను అవన్నీ కూడా లోకల్ లాంగ్వేజ్ తెలుగుగా అప్లై చేస్తే what best we can do so that which will give employment in a new area. అంటే ఆ రకంగా మీరు ఆలోచిస్తే తప్పకుండా మీ అందరూ సీరియస్గా ఈ 3 రోజుల యొక్క వర్క్షాప్ అటెండ్ అయ్యి మన experts mostly are from industry. So మీరు ఊరికి అటెండ్ అయ్యాము అని అనుకోకుండా మీరు దీని నుంచి మనం నేర్చుకుంది ఏ రకంగా మన విద్యార్థులకి ఇవ్వగలగము, ఇస్తే ఆ విద్యార్థులు ఏమి చేయగలరు అనే ఆలోచనతో అటెండ్ అయితే తప్పకుండా దీని నుంచి మనం ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్ డెరైవ్ చేయొచ్చని ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి HOD department of IT Sunitha గారికి మరియు అదర్ ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.